గురుగారు, కన్యరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
కన్యారాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఏకాదశంలో రవి, 9లో గురువు, 6లో శని. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. పనులు ఒక్కొక్కటిగా శాంతంగా పూర్తి చేయండి, విజయాలు లభిస్తాయి. కార్యసిద్ధి విశేషంగా ఉండాలంటే సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఏది ఎప్పుడు అవసరమో అప్పుడు ఆ పని చేయండి. నష్టం కలిగించేవారుంటారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరితోనూ చనువుగా ముందుకు వెళ్ళవద్దు. అలాగే దగ్గర వారితో విభేదాలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట పట్టింపులకు పోరాదు. ప్రతిదీ లోతుగా చూడవద్దు. అంతర్గత విషయాలు ఇతరులతో చర్చించవద్దు. గంభీరంగా ఉండాలి. ఏకాగ్రత కృషిని కొనసాగించండి. విజయం వెంటనే మీకు లభిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మీ మనోబలమే మీకు శ్రీరామ రక్ష. అధికారుల నుంచి ప్రశంసలుంటాయి. ప్రతిభతో పనిచేసి శుభ ఫలితాలు సాధిస్తారు. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి మీరు చేసే పనిలో ధర్మం ఉండేట్టుగా చూసుకోండి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. వ్యాపారంలో సమస్యలు ఎదురుకాకుండా సకాలంలో సృజనాత్మకంగా పనిచేయండి. మీరు ఎదురు చూస్తున్న పనుల్లో దానంతటిదే విజయం వస్తుంది. శుభ భవిష్యత్తు లభిస్తుంది.
కన్యరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు శివారాధన చేయటం ఉత్తమం.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలంటారు?
ఈశ్వరుణ్ణి అర్చించడం, శివుణ్ణి దర్శించడం మంచిది.
కన్యరాశి వారు ఏ దానాలు చేస్తే వారికి బాగుంటుంది గురుగారు?
బియ్యం దానంగా సమర్పించండి.